మీతో కాసేపు మాట్లాడదాం అనుకుంటున్నాను. ఈరోజు నేను మా ఇంట్లో పంచదార అరిసెలు ఎలా చేయాలనేది ఆల్రెడీ షార్ట్ వీడియో తీసేసాను. ఇప్పుడు మీకు లాంగ్ వీడియో అరిసెలు ఎలా వేస్తున్నాను అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. మన ఛానల్లో ఎన్నో పిండి వంటలు ఉన్నాయి, అలాగే మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. ఎవరైనా ఒకసారి ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇప్పుడైతే మాత్రంగా మనము అరిసెలు ఎలా చేస్తున్నాం అనేది చూద్దురు. నేనైతే ఇక్కడ పంచదార చిలకలు వేస్తున్నాను. అదేనండి, పంచదార అరిసెలు వేస్తున్నాను. మొన్న బెల్లం అరిసెలు పెట్టాను కదా, ఈరోజు పంచదార అరిసెలు అయితే వేస్తున్నాను. ఇలా డ్రాప్ చేస్తున్నాను నూనెలో అయితే. వేడివేడి నూనెలో ఇలా పంచదార అరిసెలు. మా చిన్న మేనత్తకి మా నాన్నమ్మ చేసిన పంచదార అరిసెలు అంటే చాలా ఇష్టం అనమాట. మొన్న బెల్లం అరిసెలు, అదే నువ్వుల బెల్లం అరిసెలు చేశాను. ఈరోజు పంచదార అరిసెలు అయితే చేద్దామనేసి ఫిక్స్ అయ్యి చేస్తున్నాను. నెక్స్ట్ అయితే మాత్రంగా ఇంట్లోకి అనేసి పిండి పట్టించుకొని వచ్చాము. నార్మల్ అరిసెలు అయితే వెయ్యాలి. ఇంతకీ సంక్రాంతి పిండి వంటలు ఏం చేశారన్నది కామెంట్ చేయండి. ఏమేం చేస్తున్నారు, ఏమేం చేసేసారు అన్నది. ఏంటి ఎలా వేస్తున్నాను అనుకుంటున్నారా? ఇలా అయితే సింపుల్గా ఒకే సైజులో వస్తాయని. అమ్మడం కాదండో, తినడానికే. కానీ ఇలా చేయాలని ఉందని చేస్తున్నాను, అన్నీ ఒకే సైజులో వస్తాయని. ఆల్మోస్ట్ సగం వేసేసాను. సగం వేసేసిన తర్వాత ఈ ఐడియా వచ్చింది, లైవ్లో ఇలా చూపెడదాము అనేసి. మీతో మాట్లాడుకుంటూ చేశాను అనుకోండి, నాకు కూడా వేరంగా పని అయిపోయింది. చూస్తున్న వారు లైక్ చేయండి. ఇలా అరిసి ఫ్రై అయిన తర్వాత ఎక్స్ట్రా ఆయిల్ అనేది తీసేయాలి. మీ కాడ అరిసెలు వచ్చింది ఉంటే దాంతోనైనా చేసుకోవచ్చు. పంచదారి అరిసెలు ఆర్డర్ చేస్తారా? ఎవరికైనా కావాలా? మళ్ళీ ఇలా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి వేసేయడమేని. ఇంతకీ సంక్రాంతి బట్టలు తీసేసుకున్నారా లేదా కామెంట్ చేయండి. ఎన్నెన్ని జతలు తీసుకున్నారో కూడా కామెంట్ చేయండి.
ఎప్పుడు బెల్లం అరిసెలేనా, హెల్దీ అయినా సరే అప్పుడప్పుడు ఇలా, అంటే మ్యాక్సిమం ఏదో ఈరోజు నేను పంచదార అరిసెలు నార్మల్గా చేస్తున్నాను. లైవ్కి వచ్చిన వాళ్ళు కాస్త లైక్ అయితే చేయండి. ఏం చేస్తున్నావు అక్క అంటున్నారా? పంచదార అరిసెలు వేస్తున్నాను. అరిసెలు వేసేటప్పుడు ఒక ఇద్దరుంటే చాలా బాగుంటుంది. నమస్కారం అండి, స్వాగతం. సుమంజలి శుభ ఫలితములు ఇవ్వాలని కోరుకుంటున్నాము. శుభ సాయంత్రం. మీకు కూడా శుభ సాయంత్రం అండి. ఎలా ఉన్నారు? పండగ విశేషాలు ఏంటి? ఎక్కడి వరకు మీ ఇంట్లో పండగ వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఇలా ఒత్తేసుకోవాలి. అరిసెలు చాలామంది చాలా రకరకాలుగా చేస్తూ ఉంటారు. లైవ్కి వచ్చిన వాళ్ళు కాస్త లైక్ చేసి ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కాఫీ ఉందా? కాఫీ ఉంటుందా టేస్ట్ మీకు? Thank you so much అండి. అరిసెలు వేస్తున్నావా కామెంట్స్ చదువుతున్నావా అనుకుంటున్నారా? రెండు చేస్తున్నా. మాకు లేదా, మాకు లేదా కారు, కారు మీకు లైవ్లోకి జోహారు. లైవ్కి వచ్చిన వాళ్ళు కాస్త లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఈ సంక్రాంతికి మీ ఊరు ఏ ఊరు వెళ్తున్నారు అనేది కామెంట్ చేయండి. మనము ఎక్కడ జాబ్ చేసినా పండగ పూట ఊర్లో ఉంటే అది ఆ ఆనందమే వేరే, చెప్పలేని ఆనందం అది. ఒక ఇద్దరు ఉన్నామనుకోండి, ఫ్లేమ్ని పెద్దది పెట్టేసి వేసుకుంటే టకా టకా మౌన అవుతాయి. వేసేది ఒక్కలమే అయినప్పుడు కాస్త నెమ్మదిగా చూసుకుంటూ వేస్తే అరిసె కూడా మంచిగా కుక్ అవుతుంది. ఇగోండి, ఇప్పుడు వరకు వేసిన అరిసెలు అయితే పంచదార అరిసెలు. నెక్స్ట్ రెసిపీ లైవ్ బెల్లం అరిసెలు.
ఇలా ఒత్తేసుకోవడమేని. ఎంతమంది లైవ్ చూస్తున్నారు, లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి ఏం చేస్తున్నారు, ఏం పిండి వంటలు వండుతున్నారు అనేది కామెంట్ చేయండి. పిట్టలా ఊగుతున్నా మనిషి కనబడట్లేదు అంటున్నారా? మనిషినైతే కెమెరా వెనకాతల అరిసెలు వేస్తున్నాను, కెమెరా ముందు అరిసెలు వేగుతున్నాయి. ఇంతకీ సంక్రాంతి పనులు ఎంతవరకు వచ్చాయి? ఆల్మోస్ట్ అందరూ ఊరు వెళ్ళిపోయి ఉంటారు కదా. ఊర్లో ఉన్న వాళ్ళు ఊరు వెళ్ళ అవసరం లేదు, అదే ఊరు బయట జాబ్ చేసిన వాళ్ళు ఊరు వెళ్ళవలసిన అవసరం వస్తుంది. ఇన్ని మాట్లాడుతున్నావు, నువ్వు ఊరు వెళ్తున్నావా అని అడుగుతారా? వెళ్ళట్లేదు. ఇలా కాస్త నెమ్మదిగా టర్న్ చేసుకుంటూ బాగా చేస్తున్నారు. Thank you so much sister. కాస్త ఇటువైపు కూడా వేగిన తర్వాత తీసేద్దాం. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఇలా చేసామనుకోండి, ఒక్కరమే ఉన్నప్పుడు సింపుల్గా చేసుకున్నట్లు అయిపోద్ది అనమాట. లేదంటే మాడిపోతూ ఉంటాయి. పంచదార అరిసెలు కదా, అందుకనే మనకి తెల్లగా ఉంటున్నాయి. మా నాన్న వాళ్ళ చెల్లికి ఈ అరిసెలు అంటే చాలా ఇష్టం. అంటే పంచదారతో చేసే అరిసెలు అంటే చాలా ఇష్టం. మనకి చేయడం రాదు అనే ఈ రోజుల్లో మనకి ఏ వంట కావాలన్నా యూట్యూబ్ తల్లి ఉందన్నమాట అందరికీ నేర్పడానికి. ఒకసారి చేస్తే ఫెయిల్ అవుతాము, రెండోసారి చేస్తే కొద్దిగా వస్తుంది, మూడోసారి చేస్తే పర్ఫెక్ట్ అవుతాము. అవునా కాదా? ఏమంటారు అనేది కామెంట్ చేయండి. ఈ రోజుల్లో వంట రాని వాళ్ళు ఎవరున్నారు? ఎంత చెమోటాలు స్విగ్గీలు ఉన్నా సరే వంట అయితే మాత్రం ప్రతి ఒక్కరే ఎలా అయినా చేస్తూ ఉంటారు ఏదో ఒక టైంలో.
ఇలా మెల్లిగా టర్న్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. సరే కానీ ఇంతమంది చూస్తున్నారు కదా, కాస్త లైక్ చేసి కామెంట్ చేయరాదు? అందరూ హైడ్లో ఉండి చూస్తున్నారు. వీడియో ముందుకు వెళ్ళడం వల్ల ఒక నలుగురు చూస్తారు. వాళ్ళు ఎవరికొకరికి నచ్చినా సరే ఒక సబ్స్క్రైబ్ పెరుగుతూ ఉంటారు కదా. టపామని వెళ్ళిపోయారేంటి అందరూ ఒకేసారి? అనుకొని వెళ్ళిపోయారా? సరేలేండి, అనుకొని వెళ్ళకు మళ్ళీ రండి అందరు లైవ్లోకి. అరిసెలు వేయడం చూపెడుతున్నావు, వత్తడం చూపట్లేదు అనుకుంటున్నారా? వత్తడం ఎవరికి రాదండి, ప్రతి ఒక్కరికి వచ్చు. కానీ మీకోసమని చూపెడతాను. ఇలా నేను ఒక లోటాకి రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని కవర్ పెట్టుకున్నాను. పైన కొద్దిగా ఆయిల్ రాయాలి. ఆయిల్ రాసేసి మీకు తగినంత ఇక్కడ ఉండనైతే తీసుకోవాలి. మీకు ఏ సైజు అరిసెలు కావాలంటే ఆ సైజు తీసుకొని ఇలా రౌండ్ చేసుకొని ఆయిల్లో ముంచి వత్తేసుకోవడమే. ఇలా ఒత్తుకున్న అరిసెలు స్లోగా ఆయిల్లో వేయాలి. ఇది ఒత్తే లోపునే మనకు అది ఉడికిపోతుంది. అందరూ అరిసెలు పడతాయో తెలియదు కానీ ఒక్కసారి మీకు కానీ తెలిస్తే కామెంట్ చెయ్యండి. మళ్ళీ ఏమైనా పాకం కరగలేదంటే పాకం కూడా చక్కగా కరుగుతూ ఉంటుంది. సరేలే, ఎలా వచ్చినా తినడం మానేస్తామా? మా వీధిలో ఒక షావుకారు గారు ఉండేవారు. అతను షాపుకి వెళ్ళామనుకోండి, ఏమైనా పై పైవన్నీ బాగా ఉండేవి, అడుగు వచ్చేసరికల్లా ఏదైనా ఇరిగిందనుకోండి, అది ఇచ్చి సేమ్ డబ్బులు తీసుకునేవారు. ఇరిగిపోయింది కదా అని అంటే మీరు తినేటప్పుడు ముక్కలు చేసుకొని తినరా అనేవారు అనమాట. అలాంటివి గుర్తొచ్చినప్పుడల్లా నవ్వుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనం చేసే వంటంతా పాడైపోదు కదా, ముక్క ఇరిగినంత మాత్రాన తిన్నమైతే మానేం కదా. ఇంకా ఇలా ఒత్తుకొని అరిసెలన్నీ చేసుకోవడమేని. సేమ్ ప్రాసెస్, అరిసెలు వేయడం, అరిసెలు తీయడం, ఒత్తుకోవడం. మరి ఇందులండి కాస్త అయిపోతే బెల్లం అరిసెలు వేయాలి. బెల్లం అరిసెలు అయితే మాత్రంగా పాకం కాని నుంచి లైవ్ అయితే పెడుతున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ లైవ్ అయిపోయిన 10 మినిట్స్కి ఆ లైవ్ అయితే స్టార్ట్ అవుతుంది.
ఇలా ఎందుకు చేస్తున్నామంటే ఒక షేప్ అనేది మంచిగా వస్తుంది అనేసి ఇలా చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా అరిసెలకి ఆయిల్ అయితే తాగుతుంది అనమాట, అలా పీలుస్తూ ఉంటుంది. మనకి ఆయిల్ అవ్వకుండా వంట రావాలంటే అవుతుందా? అవ్వదు. పక్కగా ఆయిల్ అనేది అవ్వాలి, అలా అయితేనే అరిసె టేస్ట్గా ఉంటుంది కదా. ఇలా అరిసె మీద వేసామనుకోండి ఆల్రెడీ పొంగుతుంది, ఇంకా మంచిగా వేగుతుంది అనమాట. మరి కొద్దిగా జస్ట్ ఇలా తిప్పి ఒక్క నిమిషం అయితే కంట తక్కువ వేపుకున్నాం అనుకోండి మంచి కలర్ వస్తుంది. ఇలా తీసేసి ఏమేమి రెసిపీలు కావాలనేది కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేశారనుకోండి ఆ రెసిపీ మీరు ఇక్కడ కామెంట్ చూపెట్టగానే ఆ రెసిపీ ఆల్రెడీ చేశానా, చేస్తానా, ఎప్పుడు చేస్తాను అనేది టైమింగ్ చెప్తాను. చూసారా ఎంత చక్కగా ఆయిల్లో పడుతుందో అరిసె అనేది. ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు? ఇంతకు మీరు చెప్పలే మీకు ఏం వంట కావాలో అన్నది. మాకు లేదు కారు, మీ లైవ్కి జోహారు. Thank you so much sir. ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు? ఏ రెసిపీ కావాలా అనేది కామెంట్ చేయండి. ఇలా టర్న్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇంతకీ సంక్రాంతికి ఏమి వంటలు చేశారు, ఎన్ని పిండి వంటలు చేశారు అనేది కామెంట్ చేయండి. చేసేసారా, చేస్తున్నారా, చేస్తారా? అంతే కదా.
ఈసారి బజారు వెళ్ళేటప్పుడు అరిసెలు వచ్చినది కొనిసి తెచ్చుకోవాలి. అలా స్లోగా వేసేసేయడమే. ఇంతకీ మీకు పిండి వంటల్లో ఏ వంట అంటే ఇష్టమో అనేది కామెంట్ చేయండి. కారంగా ఉండే స్నాక్స్ ఇష్టమా, తీయగా ఉండే స్వీట్స్ ఇష్టమా అన్నది. కొంతమంది కారానికి ఫ్యాన్స్ ఉంటే కొంతమంది స్వీట్కి ఉంటారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కటి తింటారు. ఎవరైనా కారం ఎంతైనా తినగలం, కానీ స్వీట్ తిన్న తర్వాత మాత్రంగా మనకి ఏదోలా అనిపిస్తుంది. అంత స్వీట్ ఎక్కువ తినలేము. మ్యాక్సిమం ఎవరో ఉంటారు తినగలిగేవారు. అందరూ అయితే మాత్రంగా చాలామంది నాకు తెలిసినంత వరకు హాట్ తినాలని అనుకుంటారు. ఒక చిన్న స్వీట్ తిన్న తర్వాత చిన్న హాట్ తిన్నామనుకోండి, అదొక ఫీలింగు. అదే ఎంతైనా స్వీట్ తిన్నామనుకోండి, తల పట్టేసేటట్లా ఉంటుంది. కొంతమంది ఇలా వంట చేసేటప్పుడు ఆ స్మెల్ పీల్చేసి తినరు. దాంతోపాటు ఒంట్లో ఏదో తిప్పినట్లా అనిపిస్తూ ఉంటుంది. ఆ స్మెల్ అంతా మన హెడ్కి పట్టేస్తుంది అనమాట. ఇదిగోండి, ఇలా ఒత్తేసుకోవడమే. ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు? కొంతమంది కొబ్బరి చిప్ప మీద వేస్తారు, కొంతమంది గిన్నెకి ఇలా కట్టేసి వేస్తారు, కొంతమంది అరిటాకు మీద వేస్తారు, కొంతమంది ఇలా నాలా ముంతల మీద లోటాల మీద వేస్తారు కదా. నేను మొన్న బజారుకి వెళ్ళేటప్పుడు గారెలు వేసే చెక్కను చూశాను. గారెలు వేసే చెక్క ఉంటుందా అని ఇదే ఫస్ట్ టైం నేనైతే చూడడం అనమాట. ఈసారి బయటకు వెళ్ళేటప్పుడు ఫోటో తీసి తెస్తాను. నా దగ్గర ఉండే ఐటమ్స్ అన్నీ మీతో ఒక షార్ట్ వీడియోనైతే షేర్ చేసుకుంటాను. అంటే మనకి అరిసెల పిండి కలపాలంటే ఒక గంటతో సాధ్యమైతే అవ్వదు. అందుకోసమే దానికని ఒక ప్రత్యేకమైన వస్తువునైతే వాడుతారు. అలాగే ఇప్పుడు కజ్జికాయలు చేసామంటే కజ్జికాయల పీట ఉండాలి, గవ్వలు చేసామంటే గవ్వల పీట ఉండాలి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఐటెం అనేది మనకు పక్కాగా కావాలి. అలా నా కాడ ఏమేమి థింగ్స్ ఉన్నాయా అనేది మీతో అయితే షేర్ చేసుకుంటా.
చూసారా ఎంత చక్కగా ఫ్రై అయ్యిందో కదా. ఇలా ఆయిల్ వత్తేసుకోవాలి. లైవ్ చూస్తున్న వారు కాస్త లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైడ్లో ఉండకుండా ఒకసారి ఛానల్లోకి వెళ్ళి ఏ ఏ వంటలు ఉన్నాయో చెక్ చేసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కూడా వంటలు చేయండి. ఇలా ఆయిల్లో వేసేయడమేని. ఆల్మోస్ట్ మన పిండి అయిపోతుంది. మరొక్క 2 అరిసెలతో అయిపోతుంది. సరే, కానీ ఇంతకు మీరు ఏం పిండి వంట చేశారనేది కామెంట్ చేయండి. మా ఫ్రెండ్ గోదావరి అమ్మాయి ఉంది. వాళ్ళు సంక్రాంతికి వెళ్ళేటప్పుడల్లా ఎక్కువ ఏం చేస్తారంటే పక్కాగా సంక్రాంతి రోజా భోగి రోజు సంథింగ్ ఈ 2 రోజుల్లో ఏదో రోజు పక్కాగా సున్నుండ తింటారంట. మా సైడ్ సున్నుండ అంటే మాత్రంగా తొక్క తీసిన మినప్పప్పుతో చేస్తారు. అదే గోదావరి సైడు తొక్క మినపప్పుతో సున్నుండలు చేస్తారంట. ఆల్మోస్ట్ అన్నీ చేసేసాను, బెల్లం కలిపేసాను, పప్పు వేపేసి మిక్సీ పట్టేసి ఇంకా నెయ్యి ఒకటి వేసి సున్నుండలు అయితే చుట్టాలి. అవి కూడా చుడతాను. బాగానే చేశారు. Okay, thank you so much అండి. మీరు కూడా సింపుల్గా చేసుకోవచ్చు, అందుకోసమే షార్ట్ వీడియో పెడుతున్నాను. మీరు కూడా అసలు చెప్పాలంటే నేను అనుకున్నది ఏంటంటే మనము పాకం తీసిన కాంచి మొత్తం షార్ట్ పెడదాము అని అనుకున్నాను. షార్ట్ వీడియో తీసేసి ఒక 2-3 అరిసెలు వేసిన తర్వాత ఎక్కడి నుంచి తల్లి చేస్తున్నారు అన్న, మేము ఇంట్లో చేస్తున్నాము. అశ్వపురం మేము ఉండేది, భద్రాచలం దగ్గర ఉంటున్నాము మేమైతే. ఇదిగోండి, ఇలా స్లోగా వేసేయడమేని. ఆల్మోస్ట్ మన పిండి అయిపోవచ్చింది.
అవునా, తెలీదా? భద్రాచలం దగ్గరన్నా. భద్రాచలంకి మాకు విజయనగరం మాది. అవునా? మాది విజయనగరం జిల్లా. ఇక్కడ జాబ్ పర్పస్ మీద ఉంటున్నాం. స్టవ్ దగ్గర చేస్తున్నా. ఏం తీయాలి? ఏమిటమ్మా అవి? నేను పంచదార అరిసెలు చేస్తున్నానన్నా. మేము జాబ్ కోసం వచ్చాము. మాది శ్రీకాకుళం. అవునా? ఓకే ఓకే అన్నా. శ్రీకాకుళం మా ఫ్రెండ్ వాళ్ళది శ్రీకాకుళం. శ్రీకాకుళం దగ్గర నర్సంపేట సంథింగ్ ఏదో ఊరు ఉంటుందంట, అక్కడ వాళ్ళు. ఇదే లాస్ట్ అరిసె అనమాట. ఇంకా ఇప్పుడైతే మాత్రంగా మనం బెల్లం అరిసెలు ఎలా చేయాలో అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇవి చేసి పక్కన పెట్టేసి బెల్లం అరిసెలు ఎలా చేయాలి అనేది మీతో నేనైతే షేర్ చేసుకుంటున్నాను. షుగర్ ఇష్టం తింటారా తల్లి అంటే అన్న, మొన్న బెల్లం అరిసెలు పెట్టాను, అందుకనే ఈ కొంతమంది పంచదార కూడా తింటారు కదా, అందుకనే ఒక కొంచెం పంచదార అరిసెలు వేద్దామనేసి వేసాను. షుగర్ కూడా మా ఇంట్లో వాడతామన్నా. ఏం చేస్తాం, షుగర్ వస్తే దానికి తగ్గట్టు ట్యాబ్లెట్లు వేసుకోవాలి. అలా అయినా ఎప్పుడూ చెయ్యను, ఎప్పుడో ఇలా పండగల టైంలో అప్పుడప్పుడు తప్పదు మరి. దీంతో మన పంచదార అరిసెలు అయితే అయిపోయాయి.
ఇప్పుడు మీకు అరిసెలన్నీ చూపెడతాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. నేను చేసిన పంచదార అరిసెలు అనమాట. ఇవే చేశాను పంచదార అరిసెలు. పిండి అంతా ఉంది. ఇప్పుడు బెల్లం అరిసెలు చేస్తాను, మీరు కూడా చూద్దురు. కానీ ఆల్మోస్ట్ నేను వీడియోలోని ఇంతకు ముందు పెట్టేశాను కాబట్టి ఇప్పుడు లైవ్లో మీకు బెల్లం అరిసెలు ఎలా చేస్తాను అనేది చూపెడతాను. పండగ అంటేనే అరిసెలు, అరిసెలు లేకపోతే పండగ అయినట్లాగే ఉండదనమాట. ఇప్పుడు ఇంకా రెసిపీలోకి అయితే వెళ్దాము. ఒక్క 2 మినిట్స్ టైం ఇవ్వండి. అలాగా ఈలోపు మనం ముందుగా చేసుకున్న బత్తనైతే కాకుండా పైనుండే బత్తనైతే తీయాలి. I mean బత్తనంటే బాండి. హలో ఫ్రెండ్స్, మిమ్మల్ని అందరినీ ఒక్కసారి వెయిట్ చేపిస్తున్నాను, సారీ ఏమనుకోకండి. ఇంకో బత్తను తీసి ఒక్క 5 మినిట్స్ టైం ఇస్తే ఆగండి. హలో అండి, ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? బెల్లం అయితే తీస్తున్నాను. ఇప్పుడు ఈ బెల్లాన్ని చితగ్గొట్టేసి గిన్నెలో అయితే వేసుకోవాలి.
ఓకేనా? నా కోసం లైవ్‌లో ఉన్న ప్రతి ఒక్కరికి thank you so much. 2 నిమిషాలని ఎన్ని నిమిషాలు తీసుకున్నానో తెలీదు. సరే కానీ ఈ లైవ్ కట్ చేసేసి ఇక్కడతో మన పంచదార అరిసెలు అయిపోయినాయి కదా! మళ్ళీ లైవ్ స్టార్ట్ చేస్తాను, చూద్దురు గాని.